హాయ్ అండి, మనమైతే మోనిషా వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఇప్పుడు మనం కాలింగ్ బెల్ కొట్టి పిలుద్దాం. రైట్. హాయ్, హలో, అన్నీ కూడా ఆర్గానిక్గా పోరంకిస్ ప్రొడక్ట్స్ ద్వారా తయారైన హెర్బల్ ప్రోడక్ట్స్ మీ చేతుల మీదుగా వీటిని లాంచ్ చేస్తారని మీ దగ్గరకు తీసుకొచ్చాను.
హాయ్, బాగున్నారా? రండి. ఓకే, నేను కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను లాంచ్ చేయడానికి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది బయట ప్రోడక్ట్స్ అన్నీ ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఇంట్లోనే హైజీనిక్గా, ఆర్గానిక్గా చక్కగా చేసుకొని వాడాలని ఇష్టపడుతున్నారు. సో అందులో ఫస్ట్ నేను ఉంటానన్నమాట. సో మీరు నాకు ఈ ప్రోడక్ట్స్ గురించి చెప్పగానే చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను.
Thank you.
So ఇలాంటివి మనం ఎంత ఎంకరేజ్ చేస్తే అంత ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది. సో అందరికీ హెల్త్కి మంచిది కాబట్టి నేను లాంచ్ చేయడానికి రెడీ అయిపోయాను అనమాట.
అవును,
Anyway,
thank you, thank you.
thank you. So ఈ ప్రోడక్ట్స్ అన్నీ నాకే కదా లాంచ్ చేశాక.
మీకే మీకే.
ఓకే, సో శ్రీలత గారు ఆవిడ చేతుల మీదుగా ఈ ప్రోడక్ట్స్ అన్నీ తయారు చేశారనమాట. మీరు ఆవిడ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది ఆవిడ ఎంత హైజీనిక్గా చక్కగా చేస్తారు అనేది. So let's open it. So launching the product. టక్ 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 కట్ చేయాలా?
కట్ చేయండి.
ఏ
ఇందులో ఎటువంటి కెమికల్స్ లేవన్నమాట, అంతా కూడా organic products.
yes, I know that. So all the best.
Thank you, thank you.
Wow, herbal shampoo.
Hair wash powder అనమాట, షాంపూకి బదులుగా అది.
Wow.
ఇందులో కుంకుడుకాయ, షీకాయ, ఆమ్లా,
అవును, నేను మీ వీడియో చూసాను. నేను యాక్చువల్లీ అడిగిన తర్వాత ఫస్ట్ వీడియోస్ అన్నీ చూశాను. అంటే డౌట్ ఉంటుంది కదా, ఎలా చేస్తారు ఏంటి, ఎంత హైజీనిక్గా చేస్తారు అని. సో క్లియర్గా వీడియోస్లో ఎంత క్లారిటీగా ఉన్నాయంటే వెంటనే తీసుకోవాలనిపించింది నాకు. అండ్ అందుకనే వెంటనే చేస్తానని చెప్పాను. ఇలాంటివి చేస్తే కెమికల్స్ ఉండవు, ఏం ఉండదు, చక్కగా హెయిర్ కూడా.
హెయిర్ ఫాల్ సమస్య ఉండదు, చుండ్రు ఉండదు, జుట్టు పెరుగుతుంది.
అవును, యాక్చువల్లీ మా మమ్మీ చేస్తుంటారు. నేను కూడా నా వీడియోస్ చూస్తే మీరు సున్నిపిండి తయారు చేయడం అవన్నీ చేస్తా కదా, సో ఇంట్లోనే మ్యాక్సిమం ట్రై చేస్తాను అనమాట చేసుకోవడానికి. సో ఇంత అందుబాటులో చక్కగా ఇస్తుంటే ఇంతకీ దీని ప్రైస్ ఎంత చెప్పండి?
ప్రైస్ రీజనబులే. 1 kg వచ్చి 1000 రూపీస్.
1 kg 1000 రూపీసా? నిజంగా చెప్తున్నారా, వీడియో తీస్తున్నారని చెప్తున్నారా?
అవును, లేదు లేదు, అంతే, అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి 1 kg 1000 rupees ఇది.
నిజంగా అంతేనా? వావ్, మీరు ఇంత తక్కువలోకి ఇస్తే ఇంకెక్కడికి వెళ్తారు చెప్పండి? మీ దగ్గర ఆర్డర్ చేసుకుంటారు అందరూ.
యాక్చువల్లీ
ఇది హెయిర్ వాష్ పౌడర్ అనమాట.
అవును, నేను ప్రాసెస్ చూశాను కదా వీడియో, అంటే ఈ షాంపూ ఎలా తయారు చేస్తారో సేమ్ మా మమ్మీ ఎలా తయారు చేస్తారో మీరు అలాగే తయారు చేస్తున్నారు. బట్ ప్రతిసారి చేసుకోవాలంటే కొంచెం బద్ధకం, లేదంటే టైం సరిపోకపోవచ్చు, బిజీ బిజీగా ఉన్న స్కెడ్యూల్లో మేము చేసుకోలేం కాబట్టి I felt very happy.
అవును,
Thank you so much. నాకే అది నాకే.
thanks. మీకే మీకే.
ఓకే.
ఇది హెర్బల్ హెన్నా అనమాట.
హెన్నా.
ఇది కూడా ఇందులో అసలు ఎటువంటి కెమికల్స్ లేవన్నమాట.
ఓకే.
మెంతులు, ఆమ్ల, గుంటకలగరాకు,
సో ఇవన్నీ మెంతులు, ఉసిరికాయ, కరివేపాకు, గుంటకలరాకు, వేపాకు, ఇది కరివేపాకు, ఇది వేపాకు, ఓకే, మందారాకు, సారీ మందార పువ్వు.
ప్రిజర్వేటివ్ కరివేపాకు, వేపాకు, మందార పువ్వు,
కానీ మందారాకు కూడా మామూలుగా హెన్నాలో మందార పువ్వు అన్నీ వేసుకుంటాం కదా.
మందార పువ్వు, మందారకు కూడా వేసుకోవచ్చు.
సో అవన్నీ ఎండబెట్టి పౌడర్ చేశారు.
అంతే, ఎండబెట్టి ఈ
ఎస్, మీకు యాక్చువల్లీ ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఎలా తయారు చేశారో ఆంటీ వీడియోస్లోని క్లియర్గా చెప్పి ఉన్నారనమాట.
క్లియర్గా ఉన్నాయి.
మీరు చూడండి, డెఫినెట్గా మీరు ఆర్డర్ చేసుకుంటారు.
how to use అనేది బ్యాక్ సైడ్ ఇచ్చామన్నమాట. అట్లా వాడుకుంటే సరిపోతుంది. అసలు చాలా బాగుంది హెన్నా కూడా.
ఎస్, ఇది ఆయిలా?
Oil, hair oil ఇది కూడా.
Thank you so much.
ఇందులో కూడా భృంగరాజ్, మందార పూలు, ఆమ్ల, మెంతులు, కరివేపాకు అన్నీ వేసి స్వయంగా మేం చేసిందే ఇది.
Wow, అన్నీ ఉన్నాయి. వావ్, యాక్చువల్లీ రీసెంట్గా నేను ఆయిల్ కూడా చేసుకున్నాను, అది ఇంకా కొంచెమే ఉంది, ఇంకా చేసుకోవాలి మళ్ళీ అనుకుంటున్నాను.
అలా.
ఈ టైంలో తీసుకొచ్చారు నాకు.
అవును.
Thank you so much. And ఆ ప్యాకెట్లో ఏముంది చూద్దాం. సో ఇది కూడా ఆయిలే. నేను అనుకున్నా ఫస్ట్ చూడగానే చిన్న చిన్నగా ఉంది, ఎన్ని రోజులకి వస్తుందో ఏంటో అనుకున్నా,
లేదు, అలా ఒక్కోటి వాడుకోవచ్చు అని చెప్పి అట్లా.
పెద్ద బాటిల్ కూడా ఇచ్చారు. అవునవును, ఈజీ. యాక్చువల్లీ ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు, ఊరు వెళ్ళినప్పుడు 1 వీక్ కోసం వెళ్తూ ఉంటాం కదా వెకేషన్ కోసం అని, అప్పుడు నూనె రాసుకోకుండా ఉండకుండా చక్కగా చిన్న బాటిల్ తీసుకెళ్ళొచ్చు.
అవును, చిన్న బాటిల్స్ అయితే. ఇది హెర్బల్ బాత్ పౌడర్.
సున్నిపిండి.
ఇది కూడా చాలా బాగుంటుంది. అసలు ఇది రెగ్యులర్గా వాడుకుంటే ట్యాన్ అనేది ఉండదు.
వావ్,
అలాగే కొంతమందికి ఒక ఏజ్ వచ్చినాక మంగు మచ్చలు అవన్నీ వస్తాయి కదా, అవన్నీ కూడా పోతాయి ఇందులో.
లైక్ పిగ్మెంటేషన్ లాంటివి కూడా,
ఇందులో తుంగగడ్డలు, మారేడు గుజ్జు, వట్టివేళ్ళు ఇవన్నీ అన్నమాట స్వయంగా మనమే.
తెల్ల పసుపు వేసారా? ఇంకా అంటే నేను కూడా చేస్తుంటా కదా.
కస్తూరి పసుపు, పెసలు అన్నీ ప్రిజర్వేటివ్గా వేపాకు, తుంగగడ్డలు, మారేడు గుజ్జు,
అవును, పెసలు. ఇది ఏంటిది? ఇది? ఓకే ఓకే.
ఆమ్ల. ఇది చాలా బాగుంది, వాడిన వాళ్ళందరూ కూడా.
సో నేనైతే I can wait to use this product. రేపే ఇమ్మీడియట్గా స్టార్ట్ చేసేస్తాను నేను.
Thank you.
And thank you so much.
మన పోరంకిస్ ప్రొడక్ట్స్ నుంచి ఈ 4 అన్నమాట
ఈ 4 ముఖ్యంగా మీరు ఆర్డర్కి పెడుతున్నారు.
ముఖ్యంగా అంతే. అవును,
సో చూస్తున్నారు కదా, herbal bath Powder.
bath powder.
ఇది సున్నిపిండి. సున్నిపిండి వాడితే ఎంత మంచిది మీ అందరికీ తెలిసిందే. లైక్ పద్దాక సలూన్స్ కానీ, బ్యూటీ పార్లర్ కానీ, లేదంటే ఫేషియల్స్ అని, ట్రీట్మెంట్స్ అని ఇవేమీ అవసరం లేదు. నేను ఒకసారి సున్నిపిండి వీడియో చేసినప్పుడు కూడా అదే మాట చెప్పారనమాట. నేను చిన్నప్పటి నుంచి సున్నిపిండే వాడుతున్నాను, సో నాకు ఇప్పుడు హెల్ప్ అయిందనమాట ఇలా తీసుకోవడం వల్ల.
Thank you.
సో సున్నిపిండి ప్రైస్ ఎంత ఉంటుంది?
1000 రూపీస్.
ఇది కూడా 1000 రూపీసే.
అంతే, 1000 రూపీస్.
బాగుంది. 1 kg 1000 rupees అంట.
1000 రూపీస్.
ఎంత రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నారు, ఎంత చక్కగా.
అవును.
సో ఇది కూడా 1000 rupees. And shampoo
Henna 800, hair wash powder ఇది.
ఇది షాంపూ.
షాంపూ 1000 రూపీస్.
ఇది జస్ట్ మామూలుగా వాటర్లో నానబెట్టేసి ఆ తర్వాత రుద్దుకోవడమే.
అంతే, హాట్ వాటర్లో వేసుకుని మనం షాంపూకి రెమెడీగా దీన్ని వాడుకోవాలి.
అవును.
లేదంటే కొంచెం చుండ్రు హెయిర్ ఫాల్ సమస్య ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం వాటర్లో మిక్స్ చేసుకుని పేస్ట్ చేసుకుని తలకు పెట్టుకోవాలి ఒక 20 మినిట్స్ అంతే.
ఓకే. మా మమ్మీ ఇప్పటికీ ఇదే వాడతారు. మొన్న నా దగ్గర తీసుకొచ్చి వాడమ్మా ఇది, నువ్వేంటి వాడట్లేదు అంటే, నాకెందుకో అంటే చిన్నప్పుడు వాడేటప్పుడు గట్టి గట్టిగా అయిపోతుంది అనిపించింది నాకు. అలా ఏమైనా అవుతుందా?
హౌదు, ఇందులో షీకా అయింది, సిల్కీగా ఉంటుంది.
ఎలా ఉంటుంది హెయిర్? ఇలాగే ఉంటుందా హెయిర్ వాడిన తర్వాత?
ఒకసారి వాడి చూడండి మీరు, సిల్కీగా స్మూత్గా ఉంటుంది ఇది.
ఓకే. I know మా మమ్మీ వాడతారు, మమ్మీ హెయిర్ బాగుంటుంది ఎట్లాగో, సో అలాగే ఉంటుంది అనుకుంటా. ఈ మధ్య ఇప్పుడు అంటే ఈ జనరేషన్ ముఖ్యంగా ఈ బిజీ బిజీ స్కెడ్యూల్స్లోని కుంకుడుకాయ పగలగొట్టి నానబెట్టి షీకాకాయ తీసుకొచ్చుకొని నానబెట్టి ఎవ్వరికీ ఓపిక లేదు.
అది
సో ఎంత చక్కగా పౌడర్ అంతా రెడీ చేసి ఉంచారు.
ఇది మేము స్వయంగా వీడియో ఉంది, డీటెయిల్డ్ వీడియో, ఆ వర్కర్స్ని పెట్టి.
నాకు చూపించారు కదా, నేను చూసా.
అవును <laughs> అట్లా. ఇది హెన్నా 800 కేజీ అందుబాటులో.
వా, హెన్నా తక్కువ ఇంకా.
అవును, అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి హెన్నా ప్రైస్ మాత్రం 800 కేజీ చేసాము.
నేనైతే వీక్లీ వన్స్ అయినా హెన్నా పెట్టుకుంటా.
ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, చాలా బాగుంటుంది ఇది పెట్టుకుంటే.
ఇంట్లో తయారు చేసుకున్న దానికి ఎందుకు ఉంటాయండి సైడ్ ఎఫెక్ట్స్ అసలు?
ఇందులో గుంటకలకరాకు అన్నీ వేసాం అనమాట, చాలా బాగుంటుంది.
ఇది ఎలా నానబెట్టుకోవాలి మామూలుగా? నేను ఎలా యా, జస్ట్ హాట్ వాటర్లో వేసి నేనైతే కొంచెం కొంచెం పెరుగు కూడా, మా మమ్మీ ఎలా చేస్తారంటే టీ డికాషన్ చేసుకొని అందులోని హెన్నా పౌడర్ వేసి అందులో ఎగ్ కావాలంటే ఎగ్గు, లేదంటే పెరుగు అలా వేసేవారు.
హాట్ వాటర్లో 2 hours బిఫోర్ ఎగ్ వేసుకోవచ్చు.
మరి అలా ఎందుకు చేస్తారో నాకు తెలీదు. టీ డికాషన్ ఎందుకు వేస్తారు?
కండిషనరింగ్ కోసం అని చెప్పేసి చేస్తారు. టీ డికాక్షన్ ఏంటంటే కొంచెం బాగా కలర్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే,
మనం హాట్ వాటర్లో వేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది. ఇందులోనే మీరు నాకు ఫోన్లో మీరు నాకు చెప్పారు బీట్రూట్ వేసారని, అది కూడా వేసారు ఇందులో.
లెమన్ అదేం వెయ్య అవసరం. లెమన్ బీట్రూట్ ఉంది ఇందులో, బీట్రూట్ పౌడర్ ఉంది, మందార పౌడర్ ఉంది, గుంటకలకరాకు ఉంది, వేపాకు, కరివేపాకు, ఆమ్ల, మెంతులు అన్నీ ఉన్నాయి అన్నమాట.
వావ్,
ఇది కూడా వీడియో ఉంది.
ఇంగ్రీడియంట్స్ అన్నీ బ్యాక్ రాసినట్టున్నారు కదా మీరు.
ఇంగ్రీడియంట్స్ అన్నీ how to use ఇది ఇక్కడ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి బ్యాక్.
ఓకే ఓకే, ఇక్కడ అన్నీ చూపించారు. ఓకే,
ఇది చాలా బాగుంది హెన్నా.
సో బీట్రూట్ అనేది దేనికి, కలర్ కోసమా లేకపోతే కలర్ కోసమేనా?
కలర్ కోసం కొంచెం వైట్ హెయిర్ ఏదైనా ఉంటే డార్క్ కలర్లోకి వెళ్తుంది.
ఓకే ఓకే, ఒకవేళ వైట్ హెయిర్ లేని వాళ్ళకు కూడా మంచిదే కదా బీట్రూట్ హెయిర్కి.
ఉంటే లేని వాళ్ళకి మంచి షైనింగ్గా కనపడుతుంది hair.
Okay okay, these 3 products and one more is oil కదా, ఆయిల్.
Oil లీటర్ 800 అది కూడా
సో ఇవన్నీ కూడా రెగ్యులర్గా వాడేవే, సున్నిపిండి, shampoo and henna. And henna ఒకటే కొంచెం weekly once or twice, weekly once వాడితే సరిపోతుంది.
అంతే.
అండ్ ఆయిల్ వారానికి 2 సార్లు అయినా వాడాలి, చక్కగా ఇంట్లో తయారు చేసుకున్న ఆయిల్.
I'm so happy that I'm going to, actually, ఇలా చాలా తక్కువ మంది చేస్తారు. చేసిన ఆ తక్కువ మందిలో కూడా కాంపిటీషన్ ఉంది.
అవును.
బట్ ఇంత హైజీనిక్గా చేసి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారంటే డెఫినెట్గా మీ దగ్గరికి అందరూ వస్తారు. అండ్ మీరు బిజీ busy ఇంకా చేయడంలో చాలా బిజీ అయిపోతారు ఈ ప్రోడక్ట్స్.
Thank you, thank you, thank you.
So మీరు అండ్ మీ టీం అందరూ ఉంటారా చేసేవాళ్ళు?
అవును అవును, కొంచెం.
అవును, ఎక్కువ ఎక్కువ ప్రోడక్ట్స్ చేయాలంటే ఒకరు సరిపోదు కదా.
అవును అవును.
So I'm so happy and I wish you very all the best and congratulations for your launch.
Thank you, thank you, thank you.
<laughs> So మీరందరూ కూడా తప్పకుండా పోరంకిస్ హెర్బల్ ప్రోడక్ట్స్ని ఆర్డర్ చేసుకొని వాడండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుందని నేనైతే నమ్ముతున్నాను. Okay
Porankis kitchen, Porankis garden channels కూడా ఉన్నాయి మనకి రెండు.
okay, Porankis kitchen and garden channels కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఈ ప్రోడక్ట్లో యూజ్ చేసినవన్నీ కూడా లైక్ ఈ వెజిటేబుల్స్ కానీ, లైక్ ఉసిరికాయ, వేపాకు, మందారాకు, ఇవన్నీ కూడా మీ గార్డెన్లోవేనా?
మ్యాక్సిమం కొన్ని కొన్ని కొన్ని.
ఓకే ఓకే. సో కిచెన్ అంటే కిచెన్ ప్రొడక్ట్స్ కూడా చేస్తారా మీరు?
కిచెన్ ఏమి చేయను, ఇట్లా సెల్లింగ్ ఏం లేదు, కానీ మన వీడియోస్ ఉన్నాయి, ఛానల్ ఉంది, కుక్ అది అది
ఓకే, వీడియోస్ ఉన్నాయి. సో ఎలా చేసుకోవాలో చెప్తారు. సో వాళ్ళందరూ కూడా ఫాలో అయ్యి చక్కగా చేసుకుంటారు ఇంట్లో.
అవును అంతే. పోరంకిస్ కిచెన్ channel, మనకి టెర్రస్ గార్డెన్ ఉంది, పోరంకిస్ గార్డెన్ ఛానల్.
That's ఓకే. సో జనరల్గా ఇలాంటి చిన్న చిన్నవి మనం ఇంట్లో చేసుకోవాలంటే చేసుకోవచ్చు, కానీ ఇవి ముఖ్యంగా కావాల్సినవి, ప్రతి నెల అవసరమైనవి.
అవును
ఒకవేళ కుదరకపోతే కష్టము. అలా అని బయట కొనుక్కోవడానికి ఇంత ఆర్గానిక్ హైజీనిక్ ప్రోడక్ట్స్ బయట కొనుక్కోవాలంటే చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుంది అని ఆలోచిస్తారు చాలామంది. బట్ చాలా రీజనబుల్ ప్రైస్లో చక్కగా ఉన్నాయి products.
అవును.
And I really support this kind of things, ఎందుకంటే చాలా మంచిది కాబట్టి, హైజీనిక్గా ఉంటుంది అండ్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కాబట్టి, కెమికల్స్ ఏమీ ఉండవు కాబట్టి. And yeah, once again congratulations and thank you so much.
Thank you, thank you.
<laughs>